Hi అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీస్ వచ్చేసి మంచి మిల్క్ షేక్స్. సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్ అంటేనే ఐస్ క్రీమ్లు, మిల్క్ షేక్లు, చాక్లెట్లు, చల్ల చల్లటి జ్యూస్లు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే మిల్క్ షేక్ని కూడా మనం మంచి హెల్దీ అయిన మిల్క్ షేక్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరిని ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫస్ట్ కొన్ని ముక్కలు వేసుకొని ఫస్ట్ ఒక్కసారి తిప్పుకోవాలి. ఆ తిప్పుకొని కొంచెం పౌడర్ అయిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా ఎంత, ఒక గ్లాస్ పోసుకున్నాం అనుకోండి. పోసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని తర్వాత ఇట్లా వడగట్టుకోవాలి. మనకు కొబ్బరి పాలు అనేటివి పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని వాటర్ వేసుకొని తీస్తేనే మనకు కొబ్బరి పాలు వస్తాయి. అందుకోసమే ఈ ప్రాసెస్ చేయడము. కొంచెము ఈ ప్రాసెస్ చేయడానికి టైం పడుతుంది, కానీ మనకు ప్యూర్ కొబ్బరి పాలు అనేటివి మనము ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. సరేనా? ఇప్పుడు ఇది మొత్తం వడగట్టినాం కదా, ఇప్పుడు మిగిలిన దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఈ పాలు పక్కన పెట్టేసి దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని వడగట్టుకుందాం. ఓకే, ఇట్లా మనం ఒక 2 సార్లు చేసుకోవాలి. మీరు ఒక కొబ్బరి ముక్క తీసుకున్నా 2 తీసుకున్నా సరే 2 టైమ్స్ మనం వాటర్ వేసుకొని పాలు తీసుకోవాలి. 2 సార్లు అయితే మనకు పాలు ప్యూర్గా వచ్చేస్తాయి. తర్వాత దాన్ని మనము మసాలా దేనికైనా గ్రేవీ కర్రీకైనా సరే స్వీట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు, వేస్ట్ కాదు కొబ్బరి పొడి మొత్తము. ఓకేనా? సరే, ఇప్పుడు దీన్ని మనము తీసి పక్కన పెట్టుకుందాం. మొత్తం పాలన్నీ వడిచిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇది చెప్పినట్టు మీరు గ్రేవీ కన్నా యూజ్ చేసుకోండి, లేదంటే ఏదైనా స్వీట్ చేసుకున్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా? సరే, మరి ఈ పాలు ఇట్లా తయారైనాయి కదా, వీటిని మనము ఒక గాజు బౌల్లో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 3 రోజుల వరకు మనకు మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. అప్పటికప్పుడు మనం తీసుకొని జస్ట్ కొంచెం కలుపుకొని ఏదైనా మిల్క్ షేక్ చేసుకోవచ్చు, లేదంటే పాలలాగా కూడా తాగొచ్చు. ఇట్లాంటి జార్లో పోసి పెట్టేసుకుందాం. ఓకే, మనమైతే మంచిగా కొబ్బరి పాలు తీసుకున్నాము, కొబ్బరి పాలు రెడీ చేసుకున్నాం. ఎన్ని వచ్చినాయి? నాకు లీటర్ పాలు వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ పాలతోటి నేను మీకు చెప్పినట్టు మంచి మిల్క్ షేక్స్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అయితే డ్రై నట్స్ తోటి మిల్క్ షేక్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు ఈ 3 వెరైటీస్ ఉన్నాయి కదా, దీంట్లో ఫస్ట్ చేసేది డ్రై నట్స్ది. ఓకేనా? ఇప్పుడు మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేం కావాలో ఫుల్గా చూసేయండి. ఒక 10 బాదాంలు, 10 కాజులు, ఒక 6 కిస్మిస్లు మంచిగా నానబెట్టేసుకొని ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకొని దీంట్లో మనము చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, పాలు ఒక గ్లాస్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాం. ఇంతకుముందు తీసి పక్కన పెట్టుకున్నాక అది వేసి మంచిగా మిక్సీ పట్టుకుంటే మన డ్రై నట్స్ తోటి మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. దీనిపైన కొంచెం బాదాం తోటి జస్ట్ గార్నిష్ చేసుకున్నారనుకోండి, ఎమ్మీ అయిన dry nuts milk shake ready. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. ఓకే, ఇప్పుడు మనం ఇంకొక మిల్క్ షేక్ చూద్దాం, అది కూడా మన వాటర్ మిలన్ తోటి. ఓకేనా? వాటర్ మిలన్ మిల్క్ షేక్కి ఫస్ట్ అయితే ఒక పావు కప్పు వాటర్ మిలన్ పీసెస్ తీసుకోండి. చిన్న పీస్ అయితే సరిపోతుంది. దాంట్లో ఒక 2 టీ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు షుగర్ వేసుకున్నాక పాలు పోసుకుందాం. 200 ml పాలు, ఒక గ్లాస్ పాలు పోసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మన water melon milk shake ready అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా, జస్ట్ 5 మినిట్స్ కూడా మనకు టైం పట్టాలి. ఇందులో కొంచెం సబ్జా గింజలు వేసుకోండి, బేజిల్ సీడ్స్ అంటారు కదా, అవి కొంచెం వేసుకొని కొంచెం పైనుంచి గార్నిష్ కోసం వాటర్ మిలన్ పీసెస్ వేసుకుందాం. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ పీసెస్. కావాలనుకుంటే కొంచెం మనము బాదాం కూడా వేసుకోవచ్చు. బాదాము మనము బెజిల్ సీడ్స్ ఉన్నాయి కదా, నానబెట్టి పెట్టుకున్న బెజిల్ సీడ్స్ కూడా, అదే సబ్జా గింజలు అంటారు కదా, అవి కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నారనుకోండి, కూల్ కూల్గా ఎమ్మీ అయిన watermelon milkshake ready. Okay, next వచ్చేసి Apple milkshake. ఇది కూడా చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక హాఫ్ యాపిల్ వేసేసుకోవాలి, కొంచెం ఒక 10 పిస్తాలు, ఒక 5 బాదాములు సరిపోతాయి. ఇవి వేసేసుకొని ఒక 2 టీ స్పూన్ల షుగర్, దానికి తోడు మనం చేసి పెట్టుకున్నాం కదా మిల్క్, కోకోనట్ మిల్క్, అవి కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మనకు Apple milkshake రెడీ. ఎంత ఈజీగా చేసుకోవచ్చో, జస్ట్ 5-10 మినిట్స్లో మన మిల్క్ షేక్స్ అన్నీ రెడీ అయిపోతాయి. దానిపైన కొంచెం పిస్తాతోటి గార్నిష్ చేసుకొని కాజు వేసేసుకొని మంచిగా కూల్ కూల్గా మీ పిల్లలకు కానీ గెస్ట్లకు కానీ హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా ఈ మంచి మిల్క్ షేక్ రెసిపీస్. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకు షేర్ చేయండి. హ్యాపీగా సమ్మర్ని ఎంజాయ్ చేయండి.